ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి ఈ మధ్యకాలంలోనే అంగప్రదక్షిణకు సంబంధించిన టికెట్లని లక్కీ డిప్ ద్వారా శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుందని మనం న్యూస్ అయితే చూసామండి. అది మనకి ప్రతి నెల కూడా తిరుపతి రూరల్లో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా అర్బన్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే తిరుపతి లోకలు, అదేవిధంగా అర్బన్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి వాళ్ళకి ప్రతి శనివారం కూడా లక్కీ డిప్ ద్వారా శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంటుందండి. వాళ్ళకి అంటే ప్రతి శనివారం కూడా 250 టికెట్లు లోకల్లో ఉన్నటువంటి తిరుపతి శ్రీవారి భక్తులకి అయితే కేటాయించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా రేపు మనకి 5వ తారీఖున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ లక్కీ డిప్లోకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్ల కోసం లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. ఇలా ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అంటే శనివారం అంటే వీళ్ళకి దర్శనం ఉన్నది శనివారం ఉంటుందండి. ప్రతి శనివారం కూడా అంటే లోకల్లో ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి. అదేవిధంగా మనకి రేపు 5వ తారీఖున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వీళ్ళు శుక్రవారం మనకి అంటే 2 గంటల నుండి అంటే మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం అంటే నైట్ 8 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ అంగప్రదక్షిణ టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి రిజల్ట్ అన్నది ఎప్పుడు వస్తుందంటే, అంటే వీళ్ళ లాటరీకి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది ఎప్పుడు వస్తుందంటే 5వ తారీఖున సాయంత్రం 5 గంటలకి అయితే రావడం జరుగుతుందండి. అంటే గురువారం సాయంత్రం 5 గంటలకి నేరుగా మీరు లాగిన్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే మీకు ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. మీరు 500 రూపాయలు డిపాజిట్గా కూడా కట్టవలసి ఉంటుంది. ఇలా అమౌంట్ కట్టినటువంటి శ్రీవారి భక్తులకి మీరు ఆన్లైన్లోనే ఈ అంగప్రదక్షిణ సంబంధించిన టికెట్ని అయితే పొందవలసి ఉంటుంది. దాంతో మీకు ఈ యొక్క అంగప్రదక్షిణ టికెట్ని ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మహతి కళాక్షేత్రం ఏదైతే ఉందో అక్కడికి మీరు శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల నుండి నైట్ 8 గంటల లోపు వెళ్తే మీరు ఈ అంగప్రదక్షిణ టికెట్ని అయితే మీరు కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లోకల్లో ఉన్నటువంటి తిరుపతి అదేవిధంగా అర్బన్లో ఉన్నటువంటి ఈ శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఆధార్ కార్డును పట్టుకెళ్ళి టికెట్ని అయితే కలెక్ట్ చేసుకోవాలి అంగప్రదక్షిణ టికెట్లు. మీరు నాన్ లోకల్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో మీరు లక్కీ డిప్లో పాల్గొన్నా కూడా మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే ఎవరండి అంగప్రదక్షిణ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా మీకు ఈ యొక్క 500 రూపాయలు మీరు డిపాజిట్ చేయవలసి ఉంటుంది కాబట్టి మీ 500 రూపాయలు కూడా మీకు తిరిగి ఇవ్వరండి. ఎవరు నాన్ లోకల్ క్యాండిడేట్లు అయితే, లోకల్ క్యాండిడేట్లు అంటే తిరుపతిలో ఉన్నటువంటి, రూరల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, అర్బన్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, అంటే శ్రీవారి భక్తులు కానీ వీళ్ళు లోకల్లోకి వస్తారు కాబట్టి మీరు ఆధార్ కార్డు చూపిస్తే మీ యొక్క స్వామివారి యొక్క అంగప్రదక్షిణ చేసుకోవడానికి, అదేవిధంగా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు కట్టినటువంటి 500 రూపాయలు ఏదైతే ఉందో అది మీ అకౌంట్కి వాళ్ళు రిఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మీకు ప్రతి శనివారం కూడా మీకు ఈ యొక్క స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుంటుందండి. అదేవిధంగా మీకు రేపు అక్టోబర్ నెల 3వ తారీఖు నుండి మనకి 12వ తారీఖు వరకు కూడా ఈ స్వామివారి యొక్క క్షేత్రంలో అంటే తిరుమల తిరుపతిలో మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ టైంలో కూడా మనకి కొన్ని దర్శనాలు అన్నది టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుందండి. ఇది 1 ఇయర్ లోపు అన్నటువంటి సంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి దర్శనాలు అన్నది ఈ బ్రహ్మోత్సవాల టైంలో అది రద్దు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అదేవిధంగా కొన్ని బ్రేక్ దర్శనాలు కూడా టీటీడీ ఆతిథ్య సేవలతో పాటు ఇవి కూడా రద్దు చేయడం జరుగుతుందండి. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. రేపు అక్టోబర్ 3వ తారీఖు నుండి అక్టోబర్ 12వ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అదేవిధంగా కొన్ని VIP break దర్శనాలు కానీ, అదేవిధంగా కొన్ని స్పెషల్ దర్శనాలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి కొంతవరకు టీటీడీ వారు పరిమితం చేయడం జరిగిందండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆర్జిత సేవలు అన్నది మనకి కళ్యాణం కానీ, ఉంజిల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఇటువంటి ఆర్జిత సేవలు అన్నది మనకి రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రేపు 5వ తారీఖున ఉదయం 11:30కి స్వామివారి యొక్క భక్తులు ఎవరైతే మనకి దేవస్థానానికి డొనేషన్ చేసినటువంటి భక్తులు ఉన్నారో, అంటే 1 lakh పైన, 1,00,000 రూపాయల పైన ఎవరైతే డొనేషన్ చేశారో మీరు నవంబర్ నెలకి స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించిన టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. దర్శనం ప్లస్ అదేవిధంగా అకామిడేషన్ రెండు కూడా రేపు 5వ తారీఖున ఇది సెప్టెంబర్ నెల ఉదయం 11:30కి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు అక్కడన్నా డైరెక్ట్గా మీరు అక్కడ లింక్ ఉంటుందండి, డోనర్స్ కోటా అన్నది లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసినా లేదా మీరు డైరెక్ట్గా మీరు ఆల్రెడీ ముందే యూజర్ ఐడి తోటి లాగిన్ ఐడి తోటి మీరు డైరెక్ట్గా డొనేషన్ చేసినటువంటి ఐడి ఏదైతే ఉందో ఆ ఐడి తోటి మీరు నేరుగా టీటీడీకి సంబంధించినటువంటి మరొక అఫీషియల్ వెబ్సైట్ ఉంది కాబట్టి మీరు అందులోకి వెళ్ళి మీరు ఈ యొక్క టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఆ లింక్కి సంబంధించింది కూడా నేను పైన వీడియో పైన నేను డిస్ప్లే చేస్తానండి. ఇది కూడా మనకి నవంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎవరైతే రేపు అంటే సెప్టెంబర్ నెలలో కానీ, అక్టోబర్ నెలలో కానీ, నవంబర్ నెలలో కానీ ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఎటువంటి దర్శన టికెట్ లేకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమలలో మనకి అంటే తిరుపతిలో మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో మనకి ప్రతిరోజు కూడా నైట్ 2 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మీ యొక్క ఆధార్ కార్డును పట్టుకెళ్ళి ఈ యొక్క టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఎస్ఎస్డి టోకెన్ ద్వారా తీసుకుని స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మరొక ప్లేస్లో అయితే మనకి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసంలో కూడా మనకి ప్రతిరోజు రాత్రి 2 గంటల నుంచి కూడా ఈ స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎక్కడ కూడా వెళ్ళి ఈ యొక్క టోకెన్స్ అన్నది మీకు ఆధార్ కార్డుని చూపించి తీసుకోవాల్సి ఉంటుంది. మరొక ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో కూడా ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే కాలినడకన అలిపిరి నుండి తిరుమల చేరుకుందాం అనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ కూడా ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టోకెన్స్ అన్నది ఈ 3 ప్లేసుల్లో ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్ల మార్గం అండి. మనకి శ్రీవారి మెట్ల మార్గంలో మనకి లగేజ్ కౌంటర్ పక్కనే ఈ స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా తీసుకుని మీరు 1200 మెట్టు దగ్గర స్టాంప్ అన్నది అది స్కానింగ్ అన్నది చేయించుకోవాల్సి ఉంటుందండి. అలా స్కాన్ చేయించుకుంటేనే మీరు ఈ యొక్క ఎస్ఎస్డి టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అకామిడేషన్ వచ్చేసి మనకి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే తిరుమల కొండపైన ఏఆర్పి కౌంటర్ దగ్గర అంటే సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కన ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్తే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఏదైతే ఉందో ఆ ప్రింట్అవుట్ని పట్టుకెళ్ళినా పర్వాలేదు, లేదా మీ యొక్క మొబైల్లో పీడిఎఫ్ ఉంటే పీడిఎఫ్ని ఏఆర్పి కౌంటర్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ స్కాన్ చేస్తే మీకు వితిన్ 15 మినిట్స్లో మీరు ఏ మొబైల్ నెంబర్ తోటి అయితే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఆ ఎస్ఎంఎస్లో మీకు ఎక్కడ అకామిడేషన్ అన్నది అలర్ట్ అయింది అనేటువంటి విషయం అందులో ఉంటుంది కాబట్టి మీరు ఆ విధంగా రూమ్కి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకోలేనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఎటువంటి కంగారు కానీ ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఉదయం 5 గంటల నుంచి మనకి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా రూమ్ అన్నది ఈజీగా దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి పట్టుకెళ్ళి రూమ్ అన్నది మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. అక్కడ సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో అయితే మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. 99% 50 రూపాయల రూమే శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam channel ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన Bhakthi Margam channel subscribe చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.